మీకు 120 కౌంట్ చాలా రేర్ కలెక్షన్ అండి. 100 కౌంట్, 80 కౌంట్స్ మీకు ఎక్కువగా ప్రింటెడ్ శారీస్ అంటే వస్తుంటాయి. బట్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఎలాంటి కలెక్షన్ అడిగినా ఖచ్చితంగా ఆ కలెక్షన్ చూస్తారు. ఈ వీడియో కామెంట్ కింద, ఈ వీడియోలో కామెంట్లో ఖచ్చితంగా మీరు ఈ శారీస్ ఎలా ఉన్నాయి అనేది మెసేజ్ చేయండి. చెప్పాను కదా వీడియోలో అంతా కూడా 120 కౌంట్ మాత్రమే ఉంటుందని. ఇది ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్. ఎవరైతే ఎక్కువగా బ్లాక్ కలర్స్ లైక్ చేస్తూ ఉంటారో సో ఇవి మాత్రం మిస్ కాకండి. విత్ టెంపుల్ బార్డర్ ప్రింటెడ్ అండి. మీకు శారీలో కనిపిస్తుందంతా ప్రింటే.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో మీకు స్పెషల్ కలెక్షన్ అండి. సో ఇప్పటివరకు మీరు printed sarees or thread woven sarees ఇలాగా డిఫరెంట్గా చూసుంటారు కదా. బట్ ఈ వీడియోలో చూపించే శారీస్ మీకు 120 కౌంట్ కాటన్ వస్తుంది. ఇందులో థ్రెడ్ ఉంటుంది, ప్లస్ ప్రింట్ ఉంటుంది. సో 2 డిజైన్స్ శారీలో ఉంటాయి, చాలా బాగుంటాయి. మీకు థ్రెడ్ బార్డర్, శారీ మధ్యలో కూడా థ్రెడ్స్ వచ్చేసి విత్ ప్రింటెడ్ శారీస్లో డిజిటల్ ప్రింట్స్ అవి కూడా చాలా న్యాచురల్గా ఉంటాయి. సో కలెక్షన్ అయితే చాలా బాగుండబోతుంది, ప్రీమియం కలెక్షన్. అండ్ ఎస్టర్డే లైవ్లో మీకు ప్రతి వెన్స్డే సండే లైవ్ ఉంటుందని చెప్పాను కదా. ఎస్టర్డే సండే స్పెషల్ ఈవినింగ్ 5కి లైవ్ చేశామండి. అందులో బెంగాలీ కాటన్ శారీస్ అయితే ఆఫర్స్లో చూపించాము. సో మంచి రెస్పాన్స్ వస్తుంది లైవ్ కూడా. మీరు ఒకవేళ లైవ్ మిస్ అయినట్టయితే కలెక్షన్ ఫొటోస్ మీకు పంపిస్తాము. ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. అండ్ వెబ్సైట్లో మీకు గ్రేట్ దసరా సేల్ స్పెషల్గా మీకు కొన్ని శారీస్ కూడా యాడ్ చేశాము. సో వెబ్సైట్కి వెళ్ళి న్యూ కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. ఏ శారీ మీరు పర్చేస్ చేసినా 15% డిస్కౌంట్ ప్రజెంట్ వెబ్సైట్లో ఉంది, చెక్ చేయండి. సో ఈ కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించబోయే శారీస్ అన్నీ కూడా ప్రీమియం కలెక్షన్ అండి. ఎవరైతే 120 కౌంట్ కాటన్ కావాలి, అల్టిమేట్ క్వాలిటీ ఉండాలి, శారీస్ చాలా బాగుండాలి అనుకుంటే మీకు ప్రింటెడ్ శారీస్లో ఈ కాటన్ ఫ్యాబ్రిక్లో హైయెస్ట్ క్వాలిటీ అండి 120 కౌంట్ అనేది. వీటిలో మీకు శారీస్ చూపిపోతున్నాను. With 2 side border, above and bottom 2 కూడా thread woven golden thread border వస్తుంది. మీకు చూడండి బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఇలాగ థ్రెడ్ బార్డర్స్ వస్తాయి, టూ బార్డర్స్ కూడా. రిమైనింగ్ మీరు శారీలో కనిపిస్తుందంతా డిజిటల్ ప్రింట్. అండ్ మధ్యలో కూడా మీకు చూడండి గోల్డ్ కలర్ థ్రెడ్ కనిపిస్తుంది కదా, ఇది కూడా మీకు శారీ వీవింగ్లో వస్తుంది. సో ఇలాగా ప్రింట్ విత్ థ్రెడ్ వీవెన్ కాంబినేషన్లో 120 కౌంట్ ఫ్యాబ్రిక్లో మీకు ఈ శారీస్ చూపిస్తున్నాను. అండ్ లెంత్ 5.50 మీటర్స్, హైట్ వచ్చేసి 46 ఇంచెస్. మీరు 6 ఫీట్స్ ఉన్నా సరిపోతుంది శారీ పర్ఫెక్ట్గా. అండ్ వీటికి బ్లౌజెస్ కూడా థ్రెడ్ వీవెన్ బ్లౌజెస్ చూడండి. ఇదంతా ప్రింట్ కాదు, మీకు బ్లౌజ్లో కనిపిస్తుంది థ్రెడ్ వీవింగ్ వస్తుంది. సో మీకు బ్యాక్ సైడ్ నుంచి ఒకసారి చూడండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. ఇలాగా ఈ కాంబినేషన్ ఉంటుంది. చెప్తున్నాను కదా, premium collection. So ultimate quality కావాలనుకుంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. విత్ పైట్ చెంగు మీకు ఇలాగా. ఈ శారీ ప్రైజెస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ మాత్రం చాలా బాగుంటాయండి. సో మీరు రెగ్యులర్గా కాటన్ శారీస్ యూస్ చేస్తూ ఉంటారు కదా, ఖచ్చితంగా ఒక్క చీర అయినా కానీ ఈ మోడల్లో తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే క్వాలిటీ అలా ఉంటుంది అండ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా. ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ప్రింటెడ్ శారీస్ యూజ్ చేసే వాళ్ళైతే ఇవి మీరు చిన్న చిన్న అకేషన్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇవి రెగ్యులర్ యూస్ కాదండి, అఫీషియల్గా మీరు ఒకవేళ వర్కింగ్ ఉమెన్స్ అయ్యి ఆఫీస్ వేర్కి అడుగుతున్న వాళ్ళైనా చిన్న చిన్న అకేషన్స్కి కావాలంటే మాత్రం ఇవి పర్ఫెక్ట్ ఆప్షన్ అవుతుంది. అండ్ పైట్ చెంగు మీకు ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదా మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా ప్రతి చీర ఫొటోస్ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్లో క్లియర్గా చెక్ చేసి కూడా శారీస్ అనేవి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఇందులోనే yellow colour, dark yellow shade చాలా బాగుంది, డార్క్ ఎల్లో షేడ్ కూడా. సో ఇలా వస్తుంది శారీ అంతా. అండ్ మీకు ప్రింట్ అనేది ప్రతి శారీకి డిజైన్ ఒకటే ఉంటుంది, బట్ కలర్ కాంబినేషన్స్ అండ్ ఈ థ్రెడ్ వీవ్ అండ్ శారీలో హైలైట్ అని చెప్పుకోవచ్చు అండి. అండ్ పళ్ళు చూడండి ఇలా ఉంటుంది. అండ్ ఎస్టర్డే లైవ్లో మీకు బెంగాలీ కాటన్స్ కూడా చూపించామండి. బెంగాలీ కాటన్లో డిఫరెంట్ అండి, మీకు ఒకసారి లైవ్ అయితే చెక్ చేయండి. ఇప్పుడు మీరు లైవ్ చూసి ఉండకపోతే చాలా మంచి కలెక్షన్, నెంబర్ ఆఫ్ మోడల్స్ చూపించాం లైవ్లో. ఇలా మీరు ప్రతి వెన్స్డే సండే ఈవినింగ్ 5కి లైవ్లో పార్టిసిపేట్ చేయండి. మీకు special collections or offers or giveaways కూడా ఉంటుంది. చెక్ చేస్తూ ఉండండి లైవ్ అనేది. అండ్ ఇందులోనే ఇంకో కాంబినేషన్ ఆరెంజ్ షేడ్ వచ్చింది కలర్ కాంబినేషన్ వచ్చేటప్పటికి. అండ్ చీర అంతా ఇలాగ. ఇవి మీకు సింగిల్ చీర అయినా ఇండియాలో ఏ లొకేషన్కైనా పంపిస్తాము, లేదా మీకు హోల్సేల్గా బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. ఒకవేళ మీకు హోల్సేల్లో కావాలంటే ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది. హోల్సేల్ ప్రైజెస్ కోసం ఇప్పుడే వాట్సాప్కి మెసేజ్ చేయండి. అండ్ ఇందులోనే గ్రే కలర్ అండి, ఎంత బాగుందో చూడండి, గ్రే కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మాత్రం చెప్తున్నాను మళ్ళీ 120 కౌంట్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. అసలు కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ డౌట్ వద్దండి. అండ్ ఇలా ఉంటుంది. వీటిలోనే లాస్ట్ కలర్ అండి, ఇది గ్రీన్ షేడ్ వచ్చింది, ఇది last colour. And blouse combination ఇలా 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుంది. వీటి ప్రైస్ 1099 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో ఇప్పుడు మీకు మరో స్పెషల్ కలెక్షన్ అండి. చెప్పాను కదా వీడియోలో అంతా కూడా 120 కౌంట్ మాత్రమే ఉంటుందని. ఇది ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్. ఎవరైతే ఎక్కువగా బ్లాక్ కలర్స్ లైక్ చేస్తూ ఉంటారో సో ఇవి మాత్రం మిస్ కాకండి. విత్ టెంపుల్ బార్డర్ ప్రింటెడ్ అండి. మీకు శారీలో కనిపిస్తుందంతా ప్రింటే, ఓన్లీ బార్డర్ కాంబినేషన్స్. ఈ మోడల్కి థ్రెడ్ బార్డర్స్ వస్తాయి. చూడండి బ్యాక్ నుంచి చూపిస్తాను. ఇది కంప్లీట్గా మీకు థ్రెడ్ వస్తుంది, రిమైనింగ్ అంతా ప్రింట్ వస్తుంది ఆన్ 120 కౌంట్ మీద.
అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూసుకుంటే సో చూడండి ఇలా 80 సెంటీమీటర్స్, హ్యాండ్స్ కూడా థ్రెడ్ బార్డర్ వస్తుంది. బ్లాక్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్ అండి, చాలా మంచి ఆప్షన్. ప్రైస్ కూడా ఇది రీజనబుల్ వస్తుంది, 850 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇవి మీరు ఆర్డర్స్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ప్రతి కొరియర్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ ఆప్షన్ లేకపోతే ఆల్టర్నేటివ్ ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాం. బట్ ప్రతి శారీ కూడా, ప్రతి చీర కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అండ్ షిప్పింగ్ కూడా మీకు చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి చీర మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ప్రతి చీర కూడా మీకు ఫాస్ట్గానే షిప్ చేస్తామండి. ఇందులోనే ఇంకొక డిజైన్ ఓన్లీ బ్లాక్లోనే చూపిస్తున్నాను ఈ మోడల్ కంప్లీట్గా, ఎందుకంటే 120 కౌంట్ బ్లాక్ కలర్స్లో ఎక్కువగా అడుగుతున్నారు, చాలామంది ప్రిఫర్ చేస్తున్నారు 120 కౌంట్ కావాలని. సో అందుకే అన్ని కలర్స్ చూపిస్తున్నాను, ఇలా బ్లాక్లో చూపిస్తున్నాను. ఇంకొక డిజైన్ కూడా నెక్స్ట్ వస్తుంది, వీడియో క్లియర్గా చూడండి. అండ్ ఇందులోనే ఇంకొక కాంబినేషన్, టెంపుల్ బార్డర్స్ మాత్రం మీకు ప్రింట్ అండి. శారీలో మీకు ఇలా మొత్తం కూడా ప్రింట్ వస్తుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ చీరకి ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ 120 కౌంట్ మీకు బ్లాక్ కలర్స్లో చూపిస్తున్నాను కదా, ఇది లాస్ట్ కలర్. సో ఇవి కలర్స్ కూడా ఉన్నాయండి, మీకు కావాలంటే ఒక కలర్ 2-3 కూడా ఉంటాయి. మీకు కావాలంటే హోల్సేల్లో కూడా ఇవి ఇస్తాము. Price 850 free shipping. ఈ వీడియోలో మీకు 120 కౌంట్లోనే ఇప్పుడు ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. ఫస్ట్ చూపించిన డిజైన్ థ్రెడ్ బార్డర్స్ చూపించాను, సెకండ్ బ్లాక్ కూడా థ్రెడ్ చూపించాను. మాకు 120 కౌంట్ కావాలి, థ్రెడ్లో వద్దనుకుంటే మీరు కంప్లీట్గా ఈ ప్రింటెడ్ శారీస్ చూడొచ్చండి. డిజిటల్ ప్రింట్, న్యాచురల్ ప్రింట్ వస్తుంది. విత్ కలర్స్ కూడా మీకు ఎక్కువ లైట్ కలర్స్ వస్తున్నాయి. ఇవి కంప్లీట్గా అకేషన్స్కి మీరు ఆఫీస్ వేర్కి అయితే యూజ్ చేయొచ్చు. ఇవి బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా ఇలా పర్ఫెక్ట్గా వస్తున్నాయి. అండ్ పైట్ చెంగు చూస్తే 1 మీటర్ పళ్ళు ఇలా ఉంటుంది. ఇవి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. యాక్చువల్గా మీకు 120 కౌంట్ చాలా రేర్ కలెక్షన్ అండి. 100 కౌంట్, 80 కౌంట్స్ మీకు ఎక్కువగా ప్రింటెడ్ శారీస్ అంటే వస్తుంటాయి. బట్ మన హ్యాండ్లూమ్ శారీస్లో మీరు ఎలాంటి కలెక్షన్ అడిగినా ఖచ్చితంగా ఆ కలెక్షన్ చూస్తారు. ఈ వీడియో కామెంట్ కింద, ఈ వీడియోలో కామెంట్లో ఖచ్చితంగా మీరు ఈ శారీస్ ఎలా ఉన్నాయి అనేది మెసేజ్ చేయండి. ఖచ్చితంగా మెసేజ్ చేయండి, ఎందుకంటే కామెంట్ చేయాలి. 120 కౌంట్ స్పెషల్ వీడియో, ఒక వీడియో అంతా మీకు మీరు అడుగుతున్నారని చూపిస్తున్నాను. ఇంకా మీరు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా ఖచ్చితంగా చూపిస్తామండి. ఇప్పుడే కామెంట్ చేయండి. అండ్ ఇందులోనే grey colour combination, so grey colour కూడా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూడండి. సో డీసెంట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. చెప్తున్నాను కదా, అఫీషియల్గా అయితే శారీస్ చాలా బాగుంటాయి. ఈ కలెక్షన్ అంతా కూడా మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి కూడా తీసుకోవచ్చండి. అండ్ మన వెబ్సైట్లో ప్రజెంట్ గ్రేట్ దసరా సేల్ అయితే జరుగుతుంది. ఈ దసరా ఫెస్టివల్గా మీకు ఏ శారీ, ఏ చీర అయినా వెబ్సైట్ నుంచి మీరు ఆర్డర్ చేస్తే 15% ఇన్స్టాంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓన్లీ ఆన్ వెబ్సైట్, మన bhavanahandlooms.in వెబ్సైట్లో. WebSite Link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసి వెబ్సైట్ నుంచి కూడా మీరు శారీస్ అనేవి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇందులోనే dark green colour. So blouse చూడండి, బ్లౌజ్ కలర్ ఆప్షన్స్ మాత్రం చాలా బాగున్నాయండి. మీకు డిజైన్ నచ్చితే చాలు, కలర్ కూడా సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఎస్టర్డే మీకు సాఫ్ట్ లైనిన్ శారీస్ కూడా అరౌండ్ 699 రూపీస్లోనే చూపించాము. అవి 1050 ఆ ప్రైస్ ఉంటుంది. బట్ సేల్ మీకు 699 రూపీస్కి సండే స్పెషల్ వీడియో వచ్చింది ఎస్టర్డే. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సాఫ్ట్ లెనిన్లో కావాలి గంజి లేకుండా అనుకుంటే, గంజి అవసరం లేకుండా ఎస్టర్డే శారీస్ మీరు చెక్ చేయొచ్చు. ఈ వీడియోలో ఈరోజు మీకు చూపిస్తున్న 120 కౌంట్ స్పెషల్ శారీస్లో last colour with pink colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ మీకు ఇలాగా సో పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. పళ్ళు చూస్తే 1 మీటర్. సో చూడండి శారీస్ ఎంత బాగున్నాయో. ప్రైస్ కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ శారీస్ అన్నీ కూడా, ఈ చీరలన్నీ కూడా 120 కౌంట్ అండి. నేను అందుకే వీడియో స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను, మీకు అల్టిమేట్ క్వాలిటీ కావాలి ప్రింటెడ్ చీరల్లో అనుకుంటే మాత్రం మంచి ఆప్షన్ ఇది. సో మిస్ కాకుండా ఈ శారీస్ మీరు చెక్ చేయొచ్చు. సో ఇలా ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.